దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైల కొండ? ఎంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైల కొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైల కొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉన్నది? ఇంకెంత దూరం ఉన్నది?
ఎంత దూరం ఉన్నది? ఎంత దూరం ఉన్నది?
ఎంత దూరం ఉన్నది? ఇంకెంత దూరం ఉన్నది?
ఎంత దూరం ఉన్నది? ఎంత దూరం ఉన్నది?
నడవలేకున్నమయ్య, నిలవలేకున్నమయ్య.
నడవలేకున్నమయ్య, నిలవలేకున్నమయ్య.
నడవలేకున్నమయ్య, నిలవలేకున్నమయ్య.
మరవలేకున్నమయ్య, నిలవలేకున్నమయ్య.
ఓ నరసింహ గురుస్వామి, ఎంత దూరం, అరే ఎంత దూరం, ఇంకెంత దూరం ఉంది స్వామి శ్రీశైలకొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైల కొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైలకొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైల కొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎకరాని కొండలాయ, దిగారాని గుట్టాలాయ.
ఎకారాని కొండలాయ, దిగారాని గుట్టాలాయ.
ఎకరాని కొండలాయ, దిగారాని గుట్టాలాయ.
ఎకారాని కొండలాయ, దిగారాని గుట్టాలాయ.
ఏమి చేదు ఎట్ల చేదు కొండైతే వడవదాయే.
ఏమి చేతు ఎట్ల చేతు కొండైతే ఒడవదాయే.
ఏమి చేదు ఎట్ల చేదు కొండైతే వడవదాయే.
ఏమి చేతు ఎట్ల చేతు కొండైతే ఒడవదాయే.
ఓ పంతులు స్వామి, ఎంత దూరం, అరే ఎంత దూరం, అరే ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైలకొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైల కొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైలకొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైల కొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
నల్ల మల్ల ఎక్కుతుంటే కనుల నిండా నీరాయే.
నల్ల మల్ల ఎక్కుతుంటే కన్నుల నిండా నీరాయే.
నల్ల మల్ల ఎక్కుతుంటే కనుల నిండా నీరాయే.
నల్ల మల్ల ఎక్కుతుంటే కనుల నిండా నీరాయే.
తల్లిదండ్రులు గుర్తుకొచ్చే, ఇంటి పిల్లలు గుర్తుకొచ్చే.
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 ఎట్ల చేదు ఏమి చేదు కొండైతే వడవదాయే.
ఎట్ల చేతు ఏమి చేతు కొండైతే ఒడవదాయే.
ఎట్ల చేదు ఏమి చేదు కొండైతే వడవదాయే.
ఎట్ల చేతు ఏమి చేతు కొండైతే ఒడవదాయే.
ఓ నరేష్ గురుస్వామి, ఎంత దూరం, అరే ఎంత దూరం, అరే ఎంత దూరం ఉంది శ్రీశైలకొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి
మల్లన్న కొండ? ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైల కొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైలకొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
ఎంత దూరం ఉంది స్వామి శ్రీశైల కొండ? ఇంకెంత దూరం ఉంది స్వామి మల్లన్న కొండ?
స్వామి.